IPL 2025 సీజన్లో భాగంగా తాజాగా గురువారం జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై ముంబై ఇండియన్స్ విజయం సాధించింది. ఆల్రౌండ్ ప్రదర్శనతో 4 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ సీజన్లో ఆడిన 7 మ్యాచ్ల్లో ముంబై జట్టుకు ఇది మూడో విజయం అని చెప్పొచ్చు. అయితే 163 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్ 18.1 ఓవర్లోనే 6 వికెట్లు కోల్పోయి ఛేదించేసింది. ముంబై బ్యాటర్లందరూ ఒకదాని తర్వాత ఒకళ్ళు మంచి ప్రదర్శన కనబరిచారు. రియాల్ రియల్టన్ 31 పరుగులు, రోహిత్ శర్మ 26 పరుగులు, will jacks 36 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ 26 పరుగులు, ఇలా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాట్తో భలే సమాధానం చెప్పారు. అయితే ఇక్కడ హైలైట్గా నిలిచింది మాత్రం హార్దిక్ పాండ్యా. 9 బంతుల్లో ఏకంగా 233 స్ట్రైక్ రేట్తో 3 ఫోర్లు 1 సిక్స్ సహాయంతో 21 పరుగులు చేసి దూకుడుగా ఆడాడు. అయితే ఈ ఒక్క విషయంలో ముంబై జట్టుకి చాలా పెద్ద మలుపు తిరిగిందని చెప్పొచ్చు. విజయానికి 14 బంతుల్లో 2 పరుగులు అవసరమైన నేపథ్యంలో మ్యాచ్ను 6 బాది ముగిద్దాం అనుకున్నాడు. కానీ ఇషాన్ కిషన్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వెంటనే నమన్ ధీర్ ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. తిలక్ 21 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. పాట్ కమిన్స్ 3 వికెట్లు తీగా ఇషాన్ మలింగా 2, హర్షాల్ పటేల్ తలా ఒక వికెట్ తీసుకున్నారని చెప్పొచ్చు. అంతకు మునుపు బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ తడబడింది. అభిషేక్ శర్మ 40 పరుగులు, ట్రావిస్ హెడ్ 28 పరుగులతో చెప్పుకోదగ్గ ప్రదర్శన అంత గొప్పగా చేయలేకపోయారు. ఇషాన్ కిషన్ కేవలం రెండంటే రెండే పరుగులు చేసి మళ్లీ తీవ్రంగా నిరాశపరిచాడు. తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి 21 బంతుల్లో ఒక ఫోర్ సహాయంతో 19 పరుగులు చేసి బ్యాటింగ్లో ఫెయిల్ అయ్యాడు. ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆశించినంత మేర రాణించకపోవడంతో చాలా తక్కువ లక్ష్యమే ముంబై ఇండియన్స్ ముందు ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆఖర్లో హెన్రిచ్ క్లెసెన్ మాత్రం ఏకంగా 337 పరుగులతో కాసేపు దూకుడుగా ఆడుతూ స్కోర్ బోర్డును పరిగెట్టించాడు. వీరిద్దరూ ఆఖరి ఓవర్లో 3 సిక్స్లు బాదారు. ఎవరు? అనికేత్ వర్మను, కెప్టెన్ పాట్ కమిన్స్. ఇక ముంబై బౌలర్లలో will jacks 2, Trent Boult, Bumrah, Hardik Pandya తలా ఒక వికెట్ తీశారు. ఈ దెబ్బతో ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఆందోళనగా ఉందని చెప్పొచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.